దీపారాధన ఏ రకంగా చెయ్యాలి, ఏ విధంగా చెయ్యాలి అని అన్నప్పుడు సాధ్యం త్రివర్తి సంయుక్తం వహ్నినాయోజితం ప్రియం గృహాణ మంగళం దీపం త్రైలోక్య త్రిపురాపహ భక్త్యాదీపం ప్రయచ్ఛామి దేవాయ పరమాత్మనే త్రాహిమాం నరకాద్ఘోరా దివ్యజ్యోతిర్నమోస్తుతే అని చెప్తారు. సమస్తమైనటువంటి పాపాలని తొలగించి ఆ పరమేశ్వరుడు కొరకు వెలిగించినటువంటి దీపారాధన ఏదైతే ఉన్నదో మనల్ని ఘోరమైనటువంటి నరకాలను ఉద్ధరించేటువంటి దీపానికి నేను నమస్కరిస్తున్నాను అని. అయితే ఈ దీపం ఏ రకంగా వెలిగించాలండి అంటే సాధ్యం గోఘృతంతో ఆవు నెయ్యితోటి కూడి, ఆవు నెయ్యి వెయ్యాలట. ఆవు నెయ్యి వెయ్యొచ్చు లేదా నువ్వుల నూనె వెయ్యొచ్చు. ఉత్తమం గోఘృతం ప్రోక్తం మధ్యమం తిలతైలకం అని చెప్పారు. ఆవు నెయ్యి వేయడం వల్ల ఏమవుతుందంటే ఆయుర్దాయం పెరుగుతుంది, ప్రాణశక్తి పుడుతుంది, ఆక్సిజన్ పుడుతుంది. దానివల్ల వేదం చెప్తుంది ఆయుర్ఘృతం అంటుంది. ఘృతం అంటేనే ఆయుర్దాయం అంట. అంచేత అటువంటి గోఘృతాన్ని వేసి మరి నువ్వుల నూనె వేస్తే ప్రయోజనం ఏమిటంటే అపమృత్యు దోషాలను తొలగిస్తుంది నువ్వుల నూనె. అపమృత్యు దోషాలను తొలగించాలి అంటే నువ్వుల నూనెతో దీపారాధన చెయ్యాలి. ఆయుర్దాయాన్ని పెంచుకోవాలి అంటే ఆవు నెయ్యితో దీపారాధన చెయ్యాలి. ఇక మిగిలినటువంటి విప్ప నూనె కానీ, ఆ ఎరండ తైలం గారపు నూనె కానీ, ఆముదం కానీ ఇవన్నీ కూడా ఆభిచారిక ప్రక్రియలకు ఉపయోగిస్తారు, ఇళ్లలో చేసేది కాదు. అంచేత అటువంటి ఆజ్యంతో కూడిన మూడు ఒత్తులు వెయ్యాలి. త్రివర్తి సంయుక్తం మూడు ఒత్తులు ఏమిటండి అంటే ఈ దీపానికి మనకి చాలా దగ్గర సంబంధం ఉంది. మన శరీరం స్థూల శరీరము అన్నారు. స్థూల శరీరం కంటికి కనిపించేటువంటిది, భౌతికమైంది. అలాగా పాత్ర స్థూలమైనటువంటి శరీరం అయితే దాని లోపల ఉండే మూడు ఒత్తులు మన శరీరంలో ఉండేటువంటి సూక్ష్మ కారణ లింగ శరీరములు. మూడు దేహాలు ఉంటాయి మన శరీరంలో, సూక్ష్మ శరీరం, కారణ శరీరం, లింగ శరీరము అని. ఆ మూడు శరీరాలకి ప్రతీకగా మూడు ఒత్తులు అక్కడ వేసి వెలిగిస్తారన్నమాట. ఆ మూడు ఒత్తుల్ని అంటుకుని ఆ దీపం వెలుగుతూ ఉంటుంది. లోపల ఈ మూడు ఒత్తుల్ని, మూడు జీవుల్ని, మూడు దేహాల్ని అంటిపెట్టుకుని జీవాత్మ అనేటువంటి వాడు వెలుగుతూ ఉంటాడు ఎప్పుడు కూడా. ఎంతవరకు దీపం వెలుగుతుందండి అంటే ఎప్పటి వరకు అయితే తైలం ఉంటుందో, నెయ్యి ఉంటుందో అంతవరకు దీపం వెలుగుతూ ఉంటుంది. అది అయిపోగానే ఆ దీపం అనంతాకాశంలో కలిసిపోతుంది. అలాగే మన శరీరంలో ఉండేటువంటి సూక్ష్మ కారణ లింగ శరీరములు ఏవైతే ఉన్నాయో మన కర్మ వాసనలు ఉన్నంత వరకు మన శరీరంలో జీవుడు ఉంటాడు, వాటిని అంటి పెట్టుకుని.